హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవడానికి ఎటువంటి టిప్స్ ఫాలో అవ్వాలో తెలుసుకుందాం. సాధారణంగా వయసు పైబడిన వారిలో మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తుంటాయి. మోకాళ్ళ నొప్పుల వలన నడవడానికి, మెట్లు ఎక్కడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఏదైనా గాయం అవడం లేదా ఆర్థరైటిస్ లాంటి సమస్యల వలన కీళ్ళ నొప్పులు కలగవచ్చు. వీటి వలన మనం ప్రశాంతంగా ఉండలేం. మరి మోకాళ్ళ నొప్పులను తగ్గించే టిప్స్ గురించి తెలుసుకునే ముందు మా హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యాయామాలు చేయడం వలన మోకాళ్ళ నొప్పుల నుండి ఉపశమనం పొందవచ్చు. వ్యాయామాలని చేయడానికి ఇబ్బందిగా అనిపిస్తే తొడ కండరాలకి మసాజ్ చేసి మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించుకోవచ్చు. ఎక్కువ బరువు ఉండడం వలన కూడా మోకాళ్ళ నొప్పులు రావచ్చు. కాబట్టి బరువు తగ్గడానికి ప్రయత్నిస్తే మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. ఎక్కువ చురుగ్గా ఉండేవాళ్ళు లేదా ఎవరైతే ఎక్కువ మోకాళ్ళకి లేదా కాళ్లపైన ఒత్తిడి పెంచుకుంటారో వారు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. మీరు పరిగెత్తిన లేదా నడిచిన తరువాత మోకాళ్ళకి కాస్త సమయాన్ని విశ్రాంతి కోసం కేటాయించాలి. ఒకవేళ మీరు క్రానిక్ లేదా దీర్ఘకాలిక సమస్యల వలన ఇబ్బంది పడుతున్నట్లయితే పరిగెత్తడం మానేయాలి. ఐస్ ముక్కలని ఒక పొడిగుడ్డలో చుట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు ఉంచాలి. ఇలా రోజుకి 2 నుండి 3 సార్లు చేయాలి. ఇలా చేయడం వల్ల కాళ్ల లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గి మోకాళ్ల నొప్పులు తగ్గుతాయి. అలాగే వేడి నీటి తొట్టిలో స్నానం చేయడం వలన ఎముకల నొప్పి తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.